Number one enemy is B R S. Media, our number one enemy is B R S. Number two waiting list మే కాంగ్రెస్. గ్యారెంటీలు అమలు చేయకపోతే శ్వేతపత్రాలు, ఆ పత్రాలు ఈ పత్రాలతో కాదు, గ్యారెంటీలు అమలు చేయకపోతే ప్రజలు మిమ్మల్ని నయా పైసా క్షమించరు. ప్రజల్ని చీటింగ్ చేసినట్టు అవుతుంది. ఆ అబద్ధాలు చెప్పుడు, గద్దె నెక్కుడు, దోసుకునుడు, చేతులు ఎత్తేసుడు, ఇదే ఇట్లా ఉంటుందా అండి పాలన? ఏ బీజేపీ రాష్ట్రాలు ఉన్నాయా ఇట్లా పాలన ఎక్కడన్నా? ఆరు బడాయింగే ఏడ డిపాజిట్లు పోలే. ఆదిలాబాద్లో మనకంటే ఒక ఒక శాతం ఓటు ఎక్కువ వచ్చింది కానీ ఒక డిపాజిట్ వీకింది. కరీంనగర్ పార్లమెంట్లో నాలుగు డిపాజిట్లు వీకినాయి, ఒక్కరికి గెలవలే. సికింద్రాబాద్లో మూడు డిపాజిట్లు వీకినాయి పార్లమెంట్లో. ఈ నలుగురు ఎంపీలు ఉన్న స్థానాలు చెప్పిన నీకు. మన దగ్గర ఎక్కడ కూడా డిపాజిట్లు పోకుండా ఇద్దరు ఎమ్మెల్యేలు ఇచ్చినాం. ఆదిలాబాద్ నలుగురు ఎమ్మెల్యేలు ఇచ్చారు. మన రెండు ప్రాంతాలే పార్లమెంట్లో ఆరు ఎమ్మెల్యేలు వచ్చినాయి. కాబట్టి ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా మీరు గర్వంగా ఉండండి, నేను కూడా గర్వంగానే ఉన్నాను. ఇక ఈసారి ఎలక్షన్లు ఎంతగానో మార్పులు వచ్చినాయండి మీడియా మిత్రులు. రామ మందిరం ఒక ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి రామ జన్మభూమి అంటారు బీజేపీ వాళ్ళు, శూర్పణఖ జన్మభూమి, విభీషణ జన్మభూమి, రావణ జన్మభూమి అని ఎక్కడిచ్చినోడు ముఖ్యమంత్రి. ఈ దేశానికి గుడులు, మస్జిదులు, మందిరాలు కావాలన్నా అన్నోడు ఆయన కొడుకు. ఈ బీజేపీ వాళ్ళకి ఏం పని లేదు, ఎలక్షన్ రాగానే రామ మందిర రాజకీయాలు చేస్తారు, అది కట్టేది లేదు పెట్టేది లేదు అన్న బిడ్డే. ఇలా ఏమంటున్నారు? అబ్కీ బార్ జై శ్రీరామ్ అంటున్నారు. అంటున్నారా లేదా? సో అది బీజేపీ ఎఫెక్ట్. మన పార్లమెంట్లో కాంగ్రెస్ కు ధీటుగా కొట్లాడి కాంగ్రెస్ మనం ఎక్కువ గెలవనీయలేదంటే అది భారతీయ జనతా పార్టీ నిజామాబాద్ పార్లమెంటు కార్యకర్తకి అది క్రెడిట్ పోతుంది. కాబట్టి ఏమి మనము ఇబ్బంది పడాల్సిన పని, మన ప్రక్రియలో మనం ఫస్ట్ క్లాస్ కొనసాగుతున్నాం. ఏమున్నదండి పార్లమెంట్లో గీత వేసినాము, మిగిలింది మోడీ వేసుకుంటాడు, పార్లమెంట్ గెలిపిస్తాడు. మనము ఎనిమిది శాతం వచ్చింది మన పోయినసారి ఓటు అసెంబ్లీలో, ఇప్పుడు ముప్పై శాతం వచ్చింది. పోయినసారి ఎనిమిది శాతంకి వెళ్ళి నలభై ఎనిమిది శాతం, అంటే నలభై శాతం మంది ఎక్స్ట్రా వేసారు ఓట్లు. మళ్ళా ఎనిమిది తొమ్మిది శాతం రైతులకు వేసారు. అంటే పోయినసారి సగం మంది, యాభై శాతం మంది క్రాస్ ఓటింగ్ చేసారు మీడియా మిత్రులు.
మోడీ ఎలక్షన్ అనగానే మోడీ ఎలక్షన్ అనగానే యాభై శాతం మంది క్రాస్ ఓటింగ్ చేసారు. ఇప్పుడు ఎంత అండి, వాని దగ్గరికి వెళ్ళి వీని దగ్గరికి వెళ్ళి రెండు ఆ రెండు పార్టీలకి వెళ్ళి ఐదు శాతం వస్తే చాలు, గదే మెజార్టీకి వెళ్తాం. మళ్ళా ఐదు శాతం వస్తుందా? అది ఎట్లా వస్తుందో మనకు తెలుసు. నిజామాబాద్ పార్లమెంట్లో మనము భారతీయ జనతా పార్టీ కోసం పనిచేసినందుకు మనమందరం గర్వపడదాం.
అది ఎందుకు బలం నేను పడిందని మీరు అనుకోండి. ఇప్పుడు బండి సంజయ్ ఉన్నారు, బండి సంజయ్ గారి ఏరియా ఉంది, ఇంకో ఎంపీ ఏరియా ఉంది, ఆ ఏరియాలో ఎందుకు గల్లంత అయిందని చెప్పి అనుకుంటున్నారు?
మేము బలపడ్డాము. ఎందుకు వెళ్ళలేదు? అక్కడ ప్రజల్ని అడుగురు, నన్ను అడిగితే ఎట్లా?
అంటే మీ పార్టీ గురించి మీరే మాట్లాడారు కదా ఇప్పుడు.
అరే మేము మీ ప్రజలు ఇచ్చిన రిజల్ట్ చెప్పినాయా మీ ముందర? ప్రజలు ఇచ్చిన రిజల్ట్ చెప్పినా నేను నేనే మొత్తం కరీంనగర్ పోయి నేను ఓట్లు వేసినా, నేను రాష్ట్రం అంతా పోయి నేను ఓట్లు వేసినా.
అంటే సంవత్సరం క్రితం బలంగా ఉన్న పార్టీ బలహీన పడిందని అనుకోవడానికి కారణం ఏంటి మీరు అనడానికి?
నా ప్రాంతంలో నేను చెప్పిన, ఇక్కడ కాంగ్రెస్ లేకుండే సంవత్సరం కింద, ఇవాళ కాంగ్రెస్ ఇక్కడ ఓట్లు తీసుకుంది, దానివల్ల మాకు నష్టమైంది, కేసీఆర్ వ్యతిరేక ఓటు చీలింది, అది కారణం. లేకపోతే మేము నాలుగైదు సీట్లు గెలుస్తుంటిమి, ఇప్పుడు రెండు గెలిచినాము. అయినా మేము ధీటుగా బీఆర్ఎస్కి కాంగ్రెస్కి ఈక్వల్గా ఓట్లు బీజేపీ మన పార్లమెంట్లో సంపాదించింది.
అంటే ఇప్పుడు రాష్ట్రంలో ఎంపీ సీట్లు ఎన్ని గెలుస్తాయి అనుకుంటున్నారు?
మెజారిటీ సీట్లు మనమే గెలుస్తాము. ఇప్పుడు ఆల్రెడీ లాస్ట్ టైమే మనం నాలుగు గెలిచినాము. లాస్ట్ టైం కంటే ఈసారి డబల్ ఓటు శాతం డబల్ అయిపోయింది. కాబట్టి మీకు కనీసం ఎనిమిది తొమ్మిది స్థానాలు పది స్థానాల దాకా కూడా బీజేపీ పెరగవచ్చు.
ఇప్పుడు మీరే అన్నారు
ప్రణాళికాబద్ధంగా పనిచేసుకుంటే పది స్థానాలు కూడా గెలవచ్చు.
మీరే అన్నారు కదా మిగతా స్థానంలో డిపాజిట్ రాలేదు. ఈ నెల రోజులలో మీరు ఎట్లా ఇంప్రూవ్ కాగలుగుతారు?
లాస్ట్ టైం ఎట్లయినా
ఇప్పుడు అన్నారు కదా మీరు డిపాజిట్ ఆ స్థానాలలో మీరు
మోడీ హే తో ముమ్కిన్ హే బ్రదర్, ఠీక్ హై. లాస్ట్ టైం ఎట్లా వచ్చినాయి? లాస్ట్ టైం మాకు ఎడిట్ కేట్ డిపాజిట్లు పోయినాయి నిజామాబాద్ పార్లమెంట్లో.
రా
పోలే ఎడిట్ కేట్ డిపాజిట్లు పోయినాయి రెండు వేల పద్దెనిమిదిలో. డెబ్బై వేల ఓట్లతో గెలిపించిండ్రు. రైతులు కూడా ఓట్లు వేసినట్టయితే లక్షన్నరతో గెలుస్తుంటిమి. ఈసారి రైతులందరూ కూడా ఓటేస్తారు కదా.
అప్పుడు కాంగ్రెస్ బీజేపీ కలిసింది అన్నారు కదా ఇక్కడ మన మన నిజామాబాద్ అన్న వాస్తవమే కదా.
ఏంది కలిసిందా? కలిసిందా? ఊరికే పనికి వాళ్ళ ముచ్చట ఎందుకు బ్రదర్?
అంటే ఇప్పుడు మీరు పార్టీ అధ్యక్షుడు మారినంత నిమిషం చెప్పు, పార్టీ అధ్యక్షుడు మారితే ఇట్లా జరిగిందని భావిస్తున్నారా లేకపోతే ఎట్లా?
కాంగ్రెస్ బీజేపీ కలిస్తే దేశంలో రాజకీయమే బంద్ అవుతుంది.
ఎందుకని పార్టీ అధ్యక్షుడు మారిండు కాబట్టి ఇట్లా బలహీన పడిందని అనుకుంటున్నారా?
అరే పార్టీ పెరగాలంటే ఓవర్ నైట్ పెరగదు బ్రదర్. పార్టీ పెరగాలంటే ఇప్పటి నుంచే పని చేసుకుంటే నెక్స్ట్ టైం అసెంబ్లీ ఎలక్షన్లో గెలుస్తాం.